హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే నేనైతే మరి జుంటి తేనెకైతే మరి వెళ్తున్నాను. ఆ జుంటి తేనె అయితే ఉందో లేదో మరి అక్కడ వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ జుంటి తేనె ఉంటే తప్పకుండా చూపిస్తాను. ఈ వీడియో తప్పకుండా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరి మనమైతే వెళ్దాం జుంటి తేనెకైతే. మేమైతే మరి చాలా పైన అయితే ఉన్నాం చూడండి, ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం. ఇదైతే మరి మా పెదనాన్న వాళ్ళ గారు అయితే ఇక్కడ ఉంది, చాలా ఎత్తు అయితే కొండ అయితే ఉంది. ఈ గరు పేరు వచ్చి కారగరు అంటారు. వెళ్దామైతే ఫ్రెండ్స్, ఓకే అయితే తప్పకుండా మరి వెళ్దాం, జుంటి తేనె తీద్దాం. మీకైతే తేనె అయితే చూపిస్తాను. మనమైతే ఇలాగ వెళ్ళాలి, ఇలాగ వెళ్తేనే కానీ అక్కడైతే జుంటి తేనె దగ్గర వెళ్ళలేం. చాలా దట్టమైన అడవులు అండి ఇవన్నీ, చాలా పెద్ద అడవి అనమాట. మీకైతే చూపిస్తాను, చూస్తున్నారు కదా. ఇదైతే మేమైతే ఇదంతా సొమ్ములు మేపుతుంటాం. ఇక్కడైతే మరి చాలా సొమ్ములు మేయడానికి అయితే చాలా మరి పశువులు మేయడం కంటే చాలా గడ్డి ఎక్కువ ఉంది. మనమైతే ఇలాగా వెళ్ళాలి. ఇక్కడైతే మేము సొమ్ములు చేసి మరి పశువులు అయితే మేపుతూ ఉంటాం. ఇదే అండి మరి ఇదైతే మా రోడ్డు ఇలాగ ఉంది. మనమైతే దగ్గరలో వచ్చాము, జుంటి తేనె ఉన్న దగ్గరలో. మరి చూద్దాం. మరి ఇక్కడైతే మా పెద్దనాన్న అయితే ఉన్నది, వెళ్ళమని చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చాను. అయితే మరి మరి ఇక్కడ ఎవరో అగ్గి పెట్టినట్టున్నారు. అగ్గి పెట్టినందుకు ఈ చెట్టు అయితే కాలిపోయి కాలిపోయింది చూడండి. ఇదైతే మనము కర్రలకి కూడా ఉపయోగిస్తాం, పట్టుకెళ్ళేసి మనం వంట చేసుకోవడానికి అవుతుంది ఈ కర్రలతో. మరి ఇక్కడ ఉంది జుట్టు తేనె, మీకైతే చూపిస్తాను. జుంటి తేనె అంతా ఇక్కడైతే ఉన్నది. మరి ఇదండి, ఇక్కడైతే జుంటి తేనె ఉన్నది. మీకైతే మొత్తం నరిగిగా చూపిస్తాను. ఇక్కడైతే మరి మనం అయితే మరి జుంటి తేనె అయితే నరుకుదాం. మరి ఇక్కడైతే ఎట్టుగా ఉందో చూద్దాం. ఇక్కడ ఉందో మరి లేదో చూద్దాం. ఇక్కడైతే మరి లోపల ఉన్నట్టుంది. ఇక్కడ ఎంత దూకుందో మరి ఎలా ఉందో చూద్దాం. జుంటి తేనె దారాల కన్నా పడిందా మరి? కనిపించకపోతుంది. లేదురా, ఇక్కడైతే జుంటి తేనె లేదురా, కట్టలేదు, వస్తుందేమో. ఉంటుందా చూద్దాం. మరి లేదా మరి జుంటి తేనె ఉందా లేదురా? ఇంకా లేకనే పడుతుంది. ఇక్కడ జుంటి తేనె ఇక్కడ ఇక్కడే ఉన్నట్టున్నది. మరి జుంటి తేనె అయితే ఇక్కడ ఉన్నది, మీకు దగ్గర చూపిస్తాను.
ఇక్కడ అయితే మరి జుంటి తేనె అయితే మరి ఇక్కడ ఉన్నట్టున్నది. మా గిరిజన ప్రాంతంగా అయితే ఇలాగైతే చెట్లు దగ్గర మరి జుంటి తేనె అయితే ఉంటుంది. మేమైతే ఇలాగా గుడ్డలతోటి మరి మేమైతే జుంటి తేనె తీసి తీస్తూ ఉంటాం. చూడండి ఇక్కడైతే ఉన్నది, ఇదైతే ఇక్కడైతే కనిపించినట్టున్నది. ఇదైతే ఈగలు, ఇది కూడా ఇక్కడ ఉంది. ఇదైతే జుట్టు తేనె ఈగలు అయితే మరి ఇక్కడైతే పట్టు ఇక్కడ ఉంటాయి, పిల్లలు చేస్తున్నాయి. చాలా ఈగలు అయితే ఉన్నాయి కదా ఇవి. అయితే మరి ఇక చూద్దాం లోపు తేనె కట్టిందో లేదా జుంటి తేనె. ఈగలు మాత్రం ఉన్నాయి ఇక్కడైతే, పిల్లలు చేసి దాని పట్టు అయితే ఉంది. నా చేయికి అయితే బంగారుతున్నాయి. జుంటి తేనె అయితే మరి కొంచెం ఉన్నది, ఇదైతే ఇక్కడైతే ఉన్నది కొంచెమే. మరి మీకైతే చూపిస్తాను. ఇదైతే మనం కాడ తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఉందో కొంచెం అయితే జుంటి తేనె ఉంది, ఇదైతే తీస్తున్నాం. ఇలా అయితే కర్రతో తీసిన తర్వాత మనమైతే చేతితో ఇలాగా తీసుకోవాలి. ఇదండి జుంటి తేనె, ఇదే కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఉంది జుంటి తేనె. ఇక్కడైతే కొంచెం ఉంది కదా, మొత్తం తీసేద్దాం. తీసి మరి అంతేనండి, కొంచెం ఉండింది, ఇక్కడైతే ఎక్కులేదు. జుంటి తేనె అయితే మరి కొంచెమే మనకైతే దొరికింది. ఇదో ఇక్కడైతే కొంచెమే దొరికింది. అవైతే మరి జుంటి తేనె పిల్లలు ఒకటి ఉంటాయి. ఇది జుంటి తేనె కొంచెం దొరికింది. మరి మరి ఈ వీడియో కంచి మరి ఈ వీడియో తప్పకుండా చూసి కొత్తవారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూస్తున్న వారైతే లైక్ చేయండి. మరి అనేక వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు మరి బాయ్, సెలవు.